ఈరోజు పత్రికా సమావేశంలో నమస్కారం. ఈరోజు పత్రికా సమావేశంలో తెలంగాణ జానపద కళాకారుల ఐక్యవేదిక ద్వారా నేను కనక సుదర్శన్, తెలంగాణ జానపద కళాకారుల ఐక్యవేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నా పేరు కనక సుదర్శన్, నాన్న పేరు కనకరాజు. నేను గుసాడి కళాకారుని. మాది ఆదిలాబాద్ జిల్లా, గిరిజన ఆదివాసీ గోండు తెగకి చెందినవాణ్ణి. ఏదైతే మా కళ ఉందో గుసాడి, మీ అందరికీ తెలిసిందే. ఆదివాసీ కళారూపాలలో అత్యుత్తమైన కళారూపమే గుసాడి. ఆ గుసాడి కళారూపానికి రెండు వేల ఇరవై ఒకటిలో భారత ప్రభుత్వము మా తండ్రి గారైన కనకరాజుని గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది. ఏదైతే గుసాడి కళ ఉందో ఆ కళని బాహ్య ప్రపంచానికి ప్రదర్శన చేయుటకై, చూపెట్టుటకై, అలాగే భావితరాలకు అందించుటకై ఈ కళని దాదాపు నేను ఐదు వందల మంది కళాకారులకు శిక్షణలు ఇస్తూ ఎన్నో జాతీయ స్థాయిలలో ప్రదర్శనలు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో వందే భారత్ నృత్యోత్సవాన్ని నారీ శక్తి ఢిల్లీలో జరిగే కర్తవ్య పేరేడ్ గ్రౌండ్లో కూడా దాదాపు రెండు వందల మంది కళాకారులతో పాల్గొనడం జరిగింది. అయితే గుసాడి కళాకారుల యొక్క ఆవేదన, ఒక బాధ ఏదైతే ఉందో మా గుసాడి కళాకారులు ఆ గుసాడి కళను ఆదివాసీ గోండు తెగ కానీ, గోండుస్ కానీ, ఆదివాసులలో ఇంకో తెగ కులం వీళ్ళే చేయాలి, వీళ్ళకే ఆ కళను ప్రదర్శించడానికి అర్హులు. కానీ ఈరోజు రాష్ట్ర స్థాయిలలో జాతీయ స్థాయిలలో కూడా మాకు తెలియకుండా సంస్కృతికి సంబంధం లేని వ్యక్తులు ఆ కళను ప్రదర్శిస్తున్నారు. తర్వాత మాకు తెలి తెలిసిన తర్వాత మీరు ఎందుకు అలా చేస్తున్నారు, అది మీది కాదు కదా, ఏదేమన్నా ఆ కళను మేము ప్రదర్శించాలి కదా, మేము చెయ్యాలి కదా అంటేనేమో లేనిపోని సాకులు పెట్టి చెప్పి తప్పిస్తున్నారు. అయితే రీసెంట్లీ హైదరాబాదులోనే ఇక్కడ సంస్కృతికి సంబంధం లేని వ్యక్తి మరపాక రమేష్ అని జాతీయ కార్యక్రమంలో అంతర్జాతీయ డెలిగేట్స్ వచ్చిన తర్వాత గచ్చిబౌలి నోవెటెల్ హోటళ్ళలో జరిగే వేడుకలలో డూప్లికేట్ గుసాడిసిని తయారు చేసి ప్రదర్శన చేయడం జరిగింది. దీని అంతటికీ ఎంకరేజ్ చేస్తున్నటువంటి భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు డాక్టర్ మామిడి హరికృష్ణ సార్ గారు ఎన్నోసార్లు వాళ్ళకు కూడా ఇవి వినిపించడం జరిగింది. అలా కాదు సార్, ఇది వీళ్ళు చేయడం తప్పంటే కూడా ఏ ఏ కాదులే, ఆ పరిస్థితుల్లో మీరు లేరు కాబట్టి అలా చేయడం జరిగింది. కానీ ఈరోజు రాష్ట్ర స్థాయిలో ప్రదర్శనలు చేయడానికి మేము ఎక్కడో ఆదిలాబాద్ జిల్లా, ఇప్పుడు కొత్తగా తయారైనటువంటి మన కుమ్రంభీం జిల్లా నుండి మారుమూల ప్రాంతం నుండి ఇక్కడ హైదరాబాద్ నడిగడ్డలో ప్రదర్శనలు చేయడానికి రావాలంటేనే మాకు దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల ప్రయాణం. అలాంటి సందర్భాలలో మాకు కనీసం ప్రదర్శన చేసిన తర్వాత మాకు హొనారియం కంటే రవాణా ఖర్చులే ఎక్కువవుతున్నాయి. దాదాపు మాకు రాను మూడు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు, పోనూరు మూడు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు. అలాంటప్పుడు మా సమస్యను, మా గోసను, మా బాధను సంబంధిత శాఖకు తెలియజేస్తేనేమో మాకిచ్చేది అక్కడి నుండి వచ్చి రాను పోను మాకు ఖర్చు అయ్యేది ఎక్కువ, ఏవో వెయ్యో రెండు వేలు ఇచ్చి చేతులు తెలిపేసుకునే వేళలున్నాయి. అయితే జాతీయ స్థాయిలలో మాకు మా గుసడి కళను కానీ అన్ని విధాల ప్రోత్సాహ ప్రోత్సాహాలు అందుతున్నాయి. మేము జాతీయ స్థాయిలలో వేరే రాష్ట్రాలలో పోయి ప్రదర్శనలు చేస్తున్నాం. కానీ సొంత మా తెలంగాణ రాష్ట్రంలో మా గుసడి కళను మాత్రం సంబంధం లేని వ్యక్తులతో ప్రదర్శన చేసి అవమానపరుస్తున్నట్టుంది. అయితే ఇట్టి విషయము మా సమాజ పెద్దలు గోండ్వాన రాయ్ సెంటర్స్ అన్నీ ఉంటాయి మా ప్రాంతంలో, వాళ్ళు పేపర్లలో టీవీల్లో చూసిన తర్వాత కొన్ని ప్రోగ్రామ్స్లని ఈ కళను ఎందుకు మీరు అవమానపరుస్తున్నారు, ఎవరో చేస్తున్నారు, మీరేం చూస్తున్నారని మమ్మల్ని అడిగిన తర్వాత సంబంధిత మా ఖానాపూర్ ఎమ్మెల్యే మా సోదరుడు వెడ్మ బొజ్జు గారు అదే విషయమై సంబంధిత మా ట్రైబల్ అడ్వైజర్ కమిటీలో ఈ విషయాన్ని లేవనెత్తడం జరిగింది. అయితే వారిపై చట్టరీత్యా వెంటనే చర్య తీసుకోవాలని సంబంధిత శాఖకు ఉత్తర్వులు జారీ చేస్తే నేటి వరకు ఎలాంటి మాకు జవాబు అందలేదు. అందుకనే ఏదైతే ఉందో మా గుస్సాడీ కళని బాహ్య ప్రపంచానికి అందించుట, అదేవిధంగా మా కళని రక్షణ రక్షణగా ఉండాలని, అలాగనే మా కళాకారులకు కూడా అన్ని విధాల ఇలాంటి సంబంధం లేని వ్యక్తులతో ఎలాంటి కళను చేయకుండా ఉండుటకై సంబంధిత ఎవరైతే రాష్ట్ర స్థాయి సాంస్కృతిక శాఖ సంచాలకులు ఉన్నారో వారిపై ప్రత్యేక చర్య తీసుకొని మా కళాకారులని ఆదుకోవాలని కోరుతూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను.